పత్రికా సోదరులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా నమస్కారములు. మొన్న జరిగిన ప్రెస్ మీట్లో నేను ఇద్దరు గురించి మాత్రం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. ఆ ఇద్దరు, ఒకటి ఎస్టీ కాలనీ నాగరాజు, ఇంకొకరు సిమెంట్ శ్యామ్. వీళ్ళిద్దరు గురించి మాత్రం మాట్లాడాలనుకుంటా ఉన్నాను. నాగరాజు, ఎస్టీ కాలనీ నాగరాజు 3 సార్లు కౌన్సిలర్ అయినాడు. సరే, అయినాడు, మంచిదే. లాస్ట్ టైం ఎలా కౌన్సిలర్ అయినాడో, శ్రీరంగ అనేవాడిని చాలా బెదిరించి వాడిని విత్డ్రా చేయించి కౌన్సిలర్ అయినాడు. అది వాని లక్ బాగుంది కాబట్టి మున్సిపాల్లో కౌన్సిలర్ అయిపోయినాడు. సరే పోని, 3 సార్లు అయినాడు కదా, ఒక్కసారైనా ఎస్టీ కాలనీకి చెందిన జనాలకు కానీ ఎస్సీలకు చెందిన జనాలకు కానీ ఏం మంచి చేసినావన్నా నాగరాజన్న? అన్నా నాగరాజన్న, నువ్వు ఏం మంచి చేసినావు? ఒక్కరికైనా నీ తోడు ఉన్నోళ్ళకి కానీ నీతో నడిచిన వాళ్ళకి కానీ యా ఒక్కరికి నువ్వు నాకు మంచి చేసిండవునా? 3 సార్లు కౌన్సిలర్ కదనా నువ్వు, యా ఒక్కరికి మంచి చేసిండవునా నాగరాజన్న? ఇదంతా తెలుసుకోకుండా ఎస్టీ కాలనీలో ఉండే వాళ్ళకి ఒక్కరికి కూడా మంచి పనులు అనేది చేయకుండా కౌన్సిలర్ మాత్రం చెప్పుకునే నువ్వు గుర్తింపు ఉంది. ఎవరికి మంచి చేసినావు నువ్వు కౌన్సిలర్ అయ్యి? చాలనందుకు మొన్న ఒక కేసు గురించి కేసులో ఉంది అని చెప్తా ఉన్నావు. కేసులో ఇప్పుడు కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది అది. ఇది దానికి సంబంధించింది, ఈ కేసులో ఎప్పటి నుంచో ఉండాలి, అది అందరికీ తెలిసిన విషయమే, తెలియకుండా ఏం లే. పెద్ద చిన్నాల గౌరవం లేకుండా వాడు వీడు అలా మాట్లాడుతూ ఉన్నావు. నిన్ను కూడా మేము కూడా రే రే నాగరాజుగా అని మాట్లాడచ్చు, కానీ మేము మాట్లాడము. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు మాకు ఆ సంస్కారం నేర్పలేదు. ఎందుకంటే మాకు అలాంటి బుద్ధులు కూడా చేయనివ్వడు. మీలాగా ఎలా పడితే అలా నడుచుకోవాలంటే మాకు ఒక్క సెకండ్ పట్టదు. ఇంకోటి ఏమిటంటే మర్చిపోయిండారేమో అన్నీ, అంతా ఒక గూతిలోనే ఉండేది అన్నా నాగరాజన్న, ఒకే వీధిలో ఉండేది అన్నా. గుర్తుపెట్టుకో, ఎవరు ఏమి అనేది కొంచెం బాగా గుర్తుపెట్టుకో. ఇదంతా గుర్తుపెట్టుకుంటే బాగుంటాం అన్నా మనమా. నో, నీ వైఎస్ఆర్సీపీలో ఫైర్ ఇంజిన్ ఆఫీస్ దగ్గర లేఅవుట్లు వేస్తే నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉండవన్నా, మీ నాయకులు నిన్ను కుక్కను కొట్టినట్లు కొట్టించినారు నా నాగరాజన్న. మర్చిపోతున్నావు ఇదంతా? ఏమన్నా మర్చిపోతా ఉన్నావు నువ్వు? అప్పుడు కూడా మేము బాధపడినా, మీ వైఎస్ఆర్సీపీలో నువ్వు వండుకొని మీ నాయకులు నిన్ను కొట్టించినందుకు మేము బాధపడినా. నువ్వు ఎస్టీ వాళ్ళకి కూడా తెలిసిన, ప్రతి ఒక్కరికి తెలిసిన నాగరాజన్న, కనుక్కోనా, అన్నీ కనుక్కో. ఇంకొకటి, సిమెంట్ శ్యామ్ చాలా బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీ వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఇంట్లో దూరిండాడు, ఇదైతే నాకైతే అర్థం కాలే.
దూరి అంటే మంచి చెడు చూసేకి, వాళ్ళు మంచి చెడు చేసేకి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఇంట్లో దూరి చేయి తడిపి వాళ్ళకి మంచి చెడులు చేసిండాడో నాకైతే తెలియ. ఎస్సీ వార్డులో నిలబడి మొగుడు అంట, పెద్ద చిన్న అని తెలీదా పాపము. తాత తాత ఏదో ఏదేదో రంగులు గింగులు ఏదో మాట్లాడుతా ఉన్నారు. వదిలే అన్న సిమెంట్ శ్యామన్న వార్డులో వచ్చి ఎస్సీ వార్డులో నిలబడి నువ్వు గెలుస్తావా? మొగుడు మొగుడు ఎవరికి మొగుడు నువ్వు? వచ్చి వాడి పక్కలో పడుకో, వచ్చి నాకాలని పక్కలో పడుకోనా మొగుడు? ఎస్సీ వార్డులో నిలబడి గెలుస్తావా నువ్వు? అంత దమ్ము కూడా ఉందా? అయ్యో, ఎంతమందినో ఎస్సీలకు నువ్వు మంచి చేసింది నాగరాజన్న, సారీ సారీ మా శ్యామన్న, అన్న శ్యామన్న, ఎంతమందికి నన్ను ఎస్సీలకు మంచి చేసింది? యా ఒకటి ఇంటికైనా వచ్చి కష్ట సుఖాలు కనుక్కొని ఉందావన్నా నువ్వు శ్యామన్న? మా వార్డులో ఎవరిని నిలబట్టాలో మాకు తెలుసు, ఎవరిని గెలిపించుకోవాలో మాకు తెలుసు. ఎస్సీల దగ్గరికి పోతే ఎస్సీని చెప్పుకుంటావు, రెడ్డిల దగ్గరికి పోతే రెడ్డిని చెప్పుకుంటావు. శ్యామన్న ఏంది నాకు ఏమన్నా నీ ధైర్యమా అన్నా? శ్యామన్న అందరూ కూడానే ఉండరునా, కొందరే కూడా ఉంటారు. పెద్ద చిన్న మన బంధుత్వం కొన్ని ఉంది అన్న నువ్వు మాకు, నువ్వన్నా ఎస్టీ నాగరాజన్న అన్న అన్న కొంచెం తెలుసుకోండి. ఏదో గమ్మున ఉందాము కదా, సైలెంట్గా ఉందాము కదా, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. అదైతే కరెక్ట్ కాదు. కొంచెం భద్రము తెలుసుకోండి. మా నాయకుడు మాకు నేర్పలేదు. మా నాయకుడు ఇలాంటి మీలాగా చిన్న ఊ అంటే వెరవెరలాగా ఉంటుంది. మా నాయకుడు మా ఎమ్మెల్యే గారు అలా మాకు నేర్పలేదు. అంత వద్దు, నమస్కారం వద్దు.
ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, పత్రికా విలేకరులకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మొన్న గత 2 రోజులుగా పాపం మీకు కూడా చాలా ఇబ్బందులుగా ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. మొన్న నేను ఒక రోజు రాలేకపోయినాను, హాస్పిటల్కి పోయినాను. కానీ ఒక నాయకులు అంటారు 26కి 26 గెలుస్తాము, మీసాలు తిప్పుతాడు, తొల్ల కొడతాడు. నాకైతే అర్థం కాలే. అన్నా, మీ జగన్ అన్న సీఎంగా ఉన్నప్పుడే, మీ వెంకయ్య గౌడ్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే 6 వార్డులు పోటీలు జరిగాయి. 6కు 6 గెలిచాక వగలేదు. కానీ మీకు 26కి 26 ఎట్లన్నా గెలుస్తాను, నాకైతే అర్థం కాలే. దానికి సమాధానం చెప్పండి అన్న మీరు ఫస్ట్. 6కు 6 గెలిచాక వగలే, మళ్ళీ 26కి 26 గెలుస్తారంట. ఏమన్నా న్యాయం ఉందన్న? మళ్ళా తొల్ల చెప్పేది, మీసాలు చెప్పేది, అయ్యో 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 చూడలేకుండా పోతున్నాం నువ్వు, దయచేసి వద్దున్న అట్లంతా. మళ్ళీ ఇంకోటి ఏమన్నా అడిగితే ఈవీఎంలు సీఎంలు అంటారు. అన్నా, మీ 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది, అదన్నా గుర్తుందా లేదన్నా పోనీ మీకే? ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది కదా, మీ జగనన్న సీఎంఏ, మీ 151 మంది ఎమ్మెల్యేలే అప్పుడు ఉన్నారు కదా. ఎందుకన్నా 110 కాన్స్టిట్యున్సీలు వస్తుంది. అప్పుడు ఈవీఎం మిషన్లు ఏం కాదే, ప్రజలు పోయి గుద్ది టిక్లు వేసినారు కదా, గుర్తుందా లేదా? బుద్ధి తెచ్చుకొని మాట్లాడండి. 110 నియోజకవర్గాల్లో గెలిచిన తెలుగుదేశం పార్టీనే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఆ బుద్ధి తెలుసుకొని మాట్లాడనా? నాకైతే అర్థం కాలేదు. మీరు ఆ ఉండి కూటమి నాయకులు కూటమి నాయకులు అంటారు. మీ జగన్ అన్న మాట్లాడేది ఒక వీడియో తెలుసా? మీరు ఎంతమంది వచ్చినా నా వెంట్రుక కూడా పీకలేదు అన్నారు. మరి ఇంకా కూటమి నాయకులంతా ఫోన్ చేసి ఎంటుకలు పీకినారా లేదా, మళ్ళీ ఇది ఒక గెలుపు అంటారు. అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తా ఉండా, ఇంక నేనేం చెప్పదలుచుకోలే. కొంచెం ఆలోచించన్నా. ఇప్పుడు ప్రజల్లో రే మనం ఎందుకు ఓడిపోయినాం, మనం ఏం తప్పు చేసినాము, నెక్స్ట్ మనం రావాలంటే ప్రజల్లో పోయి తిరగండా, నిజ నిజాలు తెలుసుకోండా. నిజ నిజాలు తెలుసుకొని మనం ఓటు ఏం కారణం అది తెలుసుకోండి. దాన్ని వదిలేసి ఈఎంలు ఈఎంలు అంటారు. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్కి 110 కాన్స్టిట్యున్సీకి గెలిచిన దానికి మీ వాళ్ళైతే మీరు సమాధానం చెప్పండి. అది మీ రూలింగ్లోనే. ఇంక నేను ఇంకా మిగిలిందంతా ఆ దేవునికి వదిలేస్తాను, మీకు వదిలేస్తాను. ఇంకో విషయం, ఆయన మా కన్నే కొంచెం ఆయన అంటే అభిమానమే. ఏదో మదనపల్లి రోడ్డుది మద్యం మైన్స్ ఏదో అదేదో మద్యం రోడ్ అంట ఏదో అయిపోయిందంట. అన్నా నేను సూటిగా నేను అడుగుతా ఉన్నానన్నా, గత 5 ఏళ్ళలో దండపల్లి రోడ్లో ఎన్నో వైన్ షాపులు ఉండిందన్నా? ఒక్కసారి సమాధానం చెప్పనా? 2 వైన్ షాపులు లేదా? ఆ రోజు మాట్లాడలేదే. ఈ రోజు ఒక బీసీ నాయకుడికి వైన్ షాప్ ఇచ్చినాడని ఒక బీసీ నాయకుడు వైన్ షాప్ మీద పడతాను, నీకేమన్నా న్యాయమన్నా? అది కూడా 5 మంది టెండర్లు వేసింది, దాంతో నేను ఒకటైనా. అది ఎవరు మా పార్టీ వాళ్ళు కూడా ఎవరు ఎత్తలేదన్నా వచ్చి ఎత్తిందో తెలిసిన కలెక్టర్ గారు. కలెక్టర్ గారు వచ్చి డిప్ ఎత్తితే దానికి నాకు తగిలే, నాకు తగిలిన దానికి ఏడో షాప్ పెట్టాలా, తప్పేముందన్నా? మేము గవర్నమెంట్కి ఏడ లాస్ చేయలేదే, లాభమే చేకూరుస్తాం. ఇదే గత 5 ఏళ్ళలో 2019 నుంచి 24 వరకు ఇదే నీ వార్డులో 90కి పైన ఎక్సైజ్ కేసులు ఉంది. కావాలంటే నువ్వు పోయి ఎక్సైజ్ స్టేషన్లో పోయి అడుగు. ఆ రోజు నీకు నోరు రాలేదని అడిగాక దాని గురించి టెట్రా ప్యాక్లు అడిగాక నీకు నోరు లేదా? 90 కేసుల పైన ఉంది, నేను కావాలంటే నిరూపిస్తా. ఆ రోజు నువ్వేం నోరు మాట్లాడలేదే. దండబల్ రోడ్లో వైన్ షాప్ ఉంది, అది నీ వాడే కదన్నా. ఎస్టేట్ కాడ 2 వైన్ షాపులు ఉంది, ఆ రోజు నోరు మాట్లాడలేదే. ఈ రోజు నా వైన్ షాప్ నుంచి నువ్వు మాట్లాడతావు, అది నీ వ్యక్తిగతగా వదిలేస్తా ఉన్నా, అది పైన దేవుడు చూసుకుంటాడు. అంతేకాదు అన్న అంటాడు మళ్ళా మా పిల్లల మీద అక్రమ కేసులు పెట్టేసినారంట. అన్న ఒకే ఒక్క కేసు కానీ అక్రమ కేసు కానీ పెట్టినట్టే మీరు ఎవరు పేరు చెప్పండి, వాళ్ళు ఏమి తప్పు చేసినారో ప్రతి దానికి మా కాడ వీడియో ప్రూఫ్, ఆధార్ ప్రూఫ్ అన్నీ ఉంది. అక్రమ కేసు అని కానీ ఒకటి కానీ చెప్తే మీరేం చెప్తే అది నేను ఖచ్చితంగా తలవంచుతా. ఇది ఇక్కడ ఉండేది కూటమి ప్రభుత్వం అన్న, రాజారెడ్డి రాజ్యాంగం కాదు ఉండేది, అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తాను. ఒక్కరిపైన తప్పుడు కేసు పెట్టినంటే మీరు ఏం చెప్తే అదన్నా నేను ఖచ్చితంగా మీకు ఇది తల వంచుతాననేసి కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు బా ఇంకో నాయకుడు మాట్లాడతాను స్వామి, ఆయన పెద్ద నాయకుడు, ఏదో అమరాన్ గురించి మాట్లాడతాను. మేము ఎప్పుడు మీ ఎమ్మెల్యే గురించి కానీ మీ వాళ్ళ గురించి కానీ మేము ఎప్పుడు మాట్లాడలే. కూటమి ప్రభుత్వం ఉంటే 20 ఓట్లు గెలిచినాడంట, అదే కూటమి లేకపోతే 20,000 ఓట్లు ఓడిపోతాడంట. అతను బుద్ధి జ్ఞానం ఉందా లేదో నాకు తెలియదు కానీ నేను ఒక మాట్లాడుతా ఉంటా. 2009లో Congress 2009లో కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉండే, రెండోసారి మంచి హవాలో ఉండే. చిరంజీవి గారు పార్టీ పెట్టినారు PRP, గుర్తుందా లేదన్నా ఒకసారి గుర్తుపెట్టుకో నువ్వు కూడా. 2009లో అంత పెద్ద హయాంలోనే అమరన్న తెలుగుదేశం పార్టీ ఇదే పలమనేరులో 17,000 ఓట్లతో గెలిచినాడు. అప్పుడు యాభై వృత్తి జ్ఞానం ఉంది లేదా మాట్లాడుతున్నా లేదా నాకైతే అర్థం కాలే. అమరన్న గురించి నువ్వు మాట్లాడేదా? మీ ఎమ్మెల్యే గురించి మేము ఏమన్నా మాట్లాడినామా? వయసు తేడా ఇచ్చి మాట్లాడు. మళ్ళీ ఏమంటాడు, 2019లో మీ అమరన్న 8వ రౌండ్కి లేచి పెట్టినాడంట. నువ్వు చూసి మొన్న ఏం జరిగిందో తెలిసినా? 4వ రౌండ్కి మీ ఎమ్మెల్యే గారు లోపల వచ్చా, 5వ రౌండ్ ఉండే, 6వ రౌండ్కి బయట రాలే. మే సాక్షి, నేను ఆడే ఉన్నా, లేదు నువ్వు చెప్పేమో చూస్తాంబా. 6వ రౌండ్కి బయట వెళ్ళిపోయా. నేను అవంతా నేను మాట్లాడలే, పెద్ద చిన్న గౌరవం ఉంది. నువ్వు మాట్లాడిన దానికి నేను మాట్లాడుతా ఉన్నా. దయచేసి ఇంకొకసారి కానీ మా ఎమ్మెల్యేల గురించి కానీ తప్పుగా కానీ మాట్లాడితే మాత్రము ఊరుకుండేదే లేదు, ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా. అంతేకాదు ఇంకొక ఆయన మీసాలు తిప్పి తొడగొట్టి ఏదేదో చేస్తారు. అన్నా నేను సూటిగా ఒకే ఒక మాట్లాడుతా ఉన్నా, నువ్వు పెద్ద ఇల్లు కట్టినావు, ఓకే మంచిదే బాగానే ఉంది. ఆ ఇంటికి ఒక్క తట్ట ఇసకన్నా నువ్వు డబ్బిచ్చి కొన్నావా? నువ్వు డబ్బిచ్చి కొనలేదని నేను కాణిపాకంలో సత్యం చేస్తా. నువ్వు కొన్నాననే వచ్చి నాతో వచ్చి కాణిపాకం ఇదే సత్యం చేయి, నేను దేనికైనా రెడీగానే ఉండా. అప్పుడు ఇసుక వచ్చి డబ్బిచ్చి కొనాలా, ఇప్పుడు అది ఫ్రీ పెట్టినామన్నా. నువ్వు గవర్నమెంట్కి అన్యాయం చేయలేదా? మళ్ళీ మిలిటరీ అంటావు, మీసాలు చెప్తావు, తొడ చెప్తావు. దయచేసి నీ విజ్ఞతగా వదిలేస్తాను అన్న. ఒక్క తట్ట ఇసుక కొనింటే కూడా నేను కాణిపాకంలో సత్యం చేస్తాను, నువ్వు కొనలేదు అని. కొన్నానని నువ్వు వచ్చి నాతో వచ్చి సత్యం చేస్తాయి, నీ విజ్ఞతగా వదిలేస్తా ఉండా. అంతేకాదు మళ్ళా ఈ వైసీపీ వాళ్ళు నిజంగా ఒక విషయం చెప్పాలంటే, ఒకవేళ తల భ్రమించి ఏమన్నా ఆడుతూ ఉండారో గర్వంగా ఆడుతున్నారో నాకైతే తెలే. ఒకవేళ మైండ్ పని చేయకపోతే బాగా పోయించండి, అటు పోయి చెక్ చేసుకుని నీట్గా రండ. లేదు మేము గర్వంగా పాడుతా ఉన్నామంటేనే ఆ శ్రీకృష్ణుడు భగవానుడు జన్మించిన జాగాకు మీరు పోయి చూసుకుని వచ్చే పోతారు, దగ్గరలోనే ఉంది. దయచేసి మీకు నెత్తుకు వదిలేస్తా అంట. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై అమరన్న, జై తెలుగుదేశం.